Welcome to Think for Andhra. A P ప్రత్యేక హోదా ఇవ్వాలి అన్నది విభజన హామీల్లో ఒకటి. కానీ దాన్ని పట్టించుకున్న వారు ఒక్కరూ లేరు. ఇప్పుడు మళ్ళీ ఏపీకి ప్రత్యేక హోదా తెస్తాను అన్న హామీతో మరొక రాజకీయ పార్టీ పుట్టుకొచ్చింది. సిబిజీ jd lakshmi narayana ప్రత్యేక హోదా తెస్తాను అన్న హామీతోనే జై భారత్ నేషనల్ పార్టీని స్థాపించారు. అరవింద్ కేజ్రీవాల్ బాటలోనే cbi jd lakshmi narayana అడుగులు వేయబోతున్నారు. సామాన్యుల పార్టీగా ఢిల్లీలో పుట్టిన ఆమ్ ఆద్మీలానే ఇప్పుడు ఏపీలో జై భారత్ నేషనల్ పార్టీ పుట్టుకొచ్చింది. ఢిల్లీలో చీపురు పార్టీకి పట్టం కట్టారు అక్కడి ప్రజలు. కానీ ఏపీలో ఇలాంటి పరిస్థితి ఉందా? ఎన్నికలకు కనీసం నాలుగు నెలలు కూడా సమయం లేదు. ఇలాంటి సమయంలో ఈ పార్టీని ప్రజలు స్వీకరిస్తారా అనేది సందేహమే. సిడిఐ అధికారిగా ఉన్నప్పుడు లక్ష్మీనారాయణ జగన్ కేసులను డీల్ చేసి హీరో అయ్యారు. ఆ ఫేమ్తోనే రాజకీయాల్లోకి వచ్చారు. కానీ ఇప్పటి వరకు సక్సెస్ కాలేకపోయారు. తన పార్టీని పెడుతూనే ఏపీకి ప్రత్యేక హోదాను తెస్తాను అని మాట ఇచ్చారు జేడీ. జగన్ కూడా ఎన్నికలకి ముందు అదే చెప్పారు. కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా సాధిస్తాను అని మాట ఇచ్చారు. సీఎం అయ్యాక కేంద్రం ముందు మెడలు వంచేశారు. ఈ నాలుగేళ్లలో ఒక్కసారి కూడా ప్రత్యేక హోదా అన్న పదమే ఎత్తలేదు. ఇప్పుడు కూడా ఆ విషయాన్ని పక్కన పెట్టేశారు. నాలుగేళ్లుగా ప్రత్యేక హోదా విషయంలో జగన్ సాధించింది శూన్యం. అంత సులువుగా ప్రత్యేక హోదా వచ్చే పరిస్థితి ఉంటే జగన్ లేదా చంద్రబాబు పోరాడి ఈ పార్టీకే తెచ్చేసేవారు. కానీ ఆ విషయంలో ఇసుమంత పురోగతి కూడా లేదంటే అర్థం కేంద్రం ఆ హోదా ఇచ్చేందుకు ఏమాత్రం సిద్ధంగా లేదని. ఏపీకి ప్రత్యేక హోదా కల్పిస్తామని అప్పటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ రాజ్యసభలో ప్రకటించారు. దానికి కేంద్ర కేబినెట్ కూడా ఆమోదం తెలిపింది. తర్వాత కేంద్రంలోకి బీజేపీ అధికారంలోకి వచ్చింది. అప్పటి నుంచి ఆ హామీ మూలన పడిపోయింది. ప్రస్తుతం ఏపీతో పాటు బీహార్, రాజస్థాన్, ఒడిశా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు ప్రత్యేక హోదా కోసం డిమాండ్ చేస్తూ ఉన్నాయి. ఏపీకి ఇస్తే మిగతా రాష్ట్రాలకు ఇవ్వాల్సిన పరిస్థితి వస్తుందని కేంద్రం భావిస్తోంది. అందుకే ప్రత్యేక హోదా అన్న ఫైల్ని పక్కకి విసిరేసింది.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.